అమర్ స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఆరు ఫోటోని చేతులకు తీసుకొని ఆరు ఫోటోకి ముద్దు పెడుతూ కన్నీళ్ళను కారుస్తూ ఉంటాడు. ఆరు ఇదంతా కిటికీలో నుండి చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఆరు, చావు కూడా మనల్ని వేరు చేయలేదు అంటే అప్పుడు ఏమో అనుకున్నాను, అంటే నువ్వు చనిపోయిన తర్వాత కూడా నా పక్కనే ఉంటూ నన్ను చూసుకుంటూ ఉన్నావా? నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఆరు, అర్థమవుతుంది అని ఆరు ఫోటోని చూసుకుని అమర్ ఏడుస్తూ ఉంటాడు. ఆరు ఫోటోని గట్టిగా హగ్ చేసుకొని అమర్ తలుచుకొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. తర్వాత రాథోడ్ బాగి చేయి పట్టుకొని బాల్కనీలోకి తీసుకువెళ్తాడు. ఏంటి రాథోడ్, నువ్వు ఏదో మాట్లాడాలని ఇలా బాల్కనీలోకి తీసుకువచ్చావంటే ఏదో పెద్ద విషయమే అయి ఉంటుంది, ఏంటో చెప్పు రాథోడ్ అని బాగి అడుగుతూ ఉంటే, అవును మిస్సమ్మ, చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయమే. మేము మేడం గారి అస్థికల కోసం అక్కడికి వెళ్ళాం కదా, మేము వెళ్ళేలోపే మేడం గారి అస్థికల్ని తీసుకువెళ్ళాలని మనోహరి గారు ప్రయత్నించారు అని చెప్పడంతో, ఏంటి మనోహరి ఆరు అక్క అస్థికల కోసం వచ్చిందా అని బాగి అడుగుతూ ఉంటే, అవును మిస్సమ్మ అని అక్కడ జరిగిన విషయం మొత్తం కూడా రాథోడ్ వివరిస్తాడు. అసలు మనోహరి ఎందుకు అక్క అస్థికల్ని మాటి మాటికి తీసుకోవాలని అలా ప్రయత్నిస్తూ ఉంది? ఇంతకు ముందు కూడా అస్థికల్ని దొంగగా కాజేయాలని ప్రయత్నించింది, ఇప్పుడు కూడా అలాగే ప్రయత్నించింది. ఇంటిలో అస్థికల గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి అస్థికలను ఎందుకు కాజేయాలనుకుంటుంది? ఆ మనోహరికి కావాల్సింది ఆయనకి దగ్గర కావటం, నేను ఆయనకి దూరంగా వెళ్ళిపోవటం. అక్క అస్థికలతో ఏం చేయటానికి మనోహరి ప్రయత్నిస్తుంది? నాకేమీ అర్థం కావటం లేదు రాథోడ్ అని బాగా ఆలోచిస్తూ ఉంటే, అదే మిస్సమ్మ నాకు అర్థం కావటం లేదు అని రాథోడ్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. జరిగిన సంఘటనలన్నింటినీ కూడా బాగి గుర్తు చేసుకొని, అంటే ఖచ్చితంగా మనోహరి గోరా కోసమే ఆ అస్థికల్ని తీసుకోవాలని అనుకుంటూ ఉంది, ఇదే కన్ఫర్మ్ రాథోడ్. ఎందుకంటే అక్క చనిపోయిన తర్వాతే కదా గోరా మన ఇంటికి రావటం మొదలుపెట్టాడు. ఆ గోరా ఇంటికి వస్తున్న ప్రతిసారి మనోహరియే హెల్ప్ చేస్తుందని మనకు డౌట్ కూడా ఉంది. ఖచ్చితంగా మనోహరి హెల్ప్ కూడా చేస్తోంది. ఇప్పుడు గోరా వచ్చిన ప్రతిసారి ఇంట్లో నుంచి ఏమీ కూడా తీసుకువెళ్ళలేదు అంటే ఆ గోరా వస్తున్నది కూడా అక్క అస్థికల కోసమే అయి ఉంటుంది. మనోహరి ఏమో హెల్ప్ చేస్తూ ఉంది అంటే అక్క చనిపోయిన తర్వాత కూడా ఆ మనోహరి వదలడం లేదు. అక్క ఆత్మగా కూడా ఆయన పక్కన ఉండకూడదని ఆ అస్థికల్ని గోరా చేతికి ఇవ్వాలని ఈ మనోహరి ప్రయత్నిస్తూ ఉంది అని బాగి చెప్తుంది. అమ్మ మనోహరి, మా మేడం చనిపోయిన తర్వాత కూడా ఇంత పెద్ద కుట్ర చేస్తుంది, ఆ మనోహరిని అస్సలు వదలకూడదు. అసలు ఆ మా మేడంకి మా ఆ మనోహరికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అసలు మా మేడం ఆ మనోహరి మాటలు ఎలా నమ్మింది, స్నేహం ఎలా చేసింది అని రాథోడ్ అంటే, మనోహరి నాలుకపై తేనె రాసుకుని తీయటి మాటలు చెప్తుంది రాథోడ్. మన ముందు మంచిగా నటిస్తున్నప్పుడు చెడ్డదన్నది మనకు ఎలా తెలుస్తుంది అని, అలాగే అక్కను కూడా మోసం చేసింది అని ఆ మనోహరి మాయలో పడిపోతే ఎవరైనా అలాగే అయిపోతారు అని బాగి చెప్తుంది. ఇంకా ఎందుకు ఆలస్యం మిస్సమ్మ, వెంటనే ఈ విషయం మన సార్కి చెప్పేద్దాము అని రాథోడ్ అంటే, ఆగు రాథోడ్, ఇప్పుడు ఒకవేళ అక్కే కనుక ప్రాణాలతో ఉండి ఉంటే మనోహరి ఎటువంటిదో నువ్వు అక్క దగ్గరికి వెళ్ళి చెప్తే అక్క నమ్ముతుందా చెప్పు అని అడగడంతో లేదు నమ్మదు అని రాథోడ్ చెప్తాడు. ఎందుకంటే మనోహరి అంత బాగా మనుషుల్ని నమ్మించేస్తుంది. ఆ అనుమానాన్ని కూడా అవకాశంగా మార్చుకొని ఇంకా మనపై కక్ష తీర్చుకుంటుంది. మన మనవి కేవలం అనుమానాలు మాత్రమే, మన దగ్గర ఆధారాలకి సాక్ష్యాలు ఏమీ లేవు కదా. అందుకే మనం ఏం చెప్పినా కూడా ఎవరు నమ్మరు రాథోడ్, మనము ఆధారాలు సంపాదించిన తర్వాతే చెప్పాలి అని బాగి చెప్తుంది. ఆధారాలు లేనిదే మనం ఏమి చెప్పినా ఆయన నమ్మరని ఈ విషయం మనోహరికి కూడా తెలుసు. అందుకే మనోహరి ఎంత కావాలంటే అంత చేస్తుంది. ఇదంతా చూస్తుంటే మనోహరి టైం దగ్గర పడిందని అనిపిస్తుంది అని బాగి చెప్పడంతో, కానీ పూర్ణం పౌర్ణమి వరకు అస్థికల్ని కాపాడటం ఎలా మిస్సమ్మ, ఈ లోపలే మనోహరి ఆ అస్థికల్ని తీసుకొని గోర చేతికి ఇచ్చేస్తే ఎలా అని రాథోడంటే, పౌర్ణమి వరకు ఆ మనము ఆ అస్థికల్ని ఎలా కాపాడాలో నా దగ్గర ఒక ప్లాన్ ఉంది రాథోడ్ అని బాగి ఏదో ఒక ప్లాన్ చెప్తుంది. సూపర్ మిస్సమ్మ, వెంటనే అమలు చేద్దామని రాథోడ్ అంటాడు. అమర్ ఫోటో తీసుకువస్తానని పిల్లలు అందరూ కూడా హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. అమర్ ఏమో ఫోటో తీసుకురాకుండా ఆ ఫోటోని గుండెలకి హత్తుకొని అలా స్టోర్ రూమ్లోనే నిలబడిపోయి ఉంటాడు. నిర్మల ఫోటో కోసం అని వెళ్ళిన అమర్ ఇంకా రాలేదు, వెళ్ళి తీసుకురాపో అని చెప్పడంతో అలాగేనండి అని నిర్మలమ్మ వెళ్తుంది. దేవుడా, ఈవెన్ ఇన్ని రోజులు ఆ ఫోటోని చూడకుండా ఆపావు, ఇప్పుడు కూడా ఏదో ఒకటి చేసి మిస్సమ్మ నా ఫోటోని చూడకుండా నువ్వే కాపాడాలి దేవుడా, ఈ మూడు రోజులు ఆపై దేవుడా అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. బాలిక మన చేయి జారిపోయిన తర్వాత ఆ జగన్నాథుడు కూడా ఏమీ చేయలేడు అని గుప్తా గారు చెప్తారు. దేవుడా, ఇప్పుడు అమర్ ఆ ఫోటోని తీసుకుని వస్తే, మిస్సమ్మ వస్తే నా ప్లాన్ మొత్తం కూడా పాడైపోతుంది. ఏదో ఒకటి థింక్ చేయి మనోహరి, ఏదో ఒకటి చేసి అడ్డుకో మనోహరి అని మనోహరి తనకు తానే చెప్పుకుంటూ ఉంటుంది. నాన్న అమర్, ఆ ఫోటోని తీసుకురా నాన్న, అందరుందతిని వదిలేసి నువ్వు ఉండలేవని నాకు తెలుసు, కానీ మనం కష్టం దగ్గరే ఆగిపోకూడదు, రా నాన్న అని చెప్తూ ఉంటే, కానీ చనిపోయిన తర్వాత కూడా ఆరు నా పక్కనే ఉంటూ ఉందమ్మా, నా ఆరుని నేను మర్చిపోలేకపోతున్నాను, ఆరుని మర్చిపోయి కొత్తగా భవిష్యత్తు వైపు అడుగులు వేయమని చెప్తున్నారు మీరేమో, కానీ నా ఆరు నా పక్కనే ఉంది కదా అని అమర్ చెప్తూ ఉంటే, చూడు అమర్, చనిపోయిన తర్వాత అస్థికల్ని పుణ్యనదిలో కలిపేసి ఆ ఆత్మకి మోక్షం ప్రసాదించడమే కదా మన కర్తవ్యం. ఇప్పుడు అలా చేస్తేనే వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఆరు ఇక్కడే ఉందని ఆ అస్థికల్ని నువ్వు నదిలో కలపటం కూడా నీకు కష్టంగా భావిస్తావని నాకు తెలుసు, కానీ కష్టం దగ్గర ఆగిపోతే మనం సంతోషంగా ఎలా ఉంటాం చెప్పు. పుణ్యనదిలో కలిపేసి ఆరుకి మోక్షం ప్రసాదించిన తర్వాత ఆరు జ్ఞాపకాలు నీతో ఎప్పటికీ ఉండిపోతాయి కదా, కాబట్టి నువ్వు ఈ పని చేయాల్సిందే నాన్న. ఈ మూడు రోజులు నీకు కష్టంగా ఉంటుంది, కానీ ఆ తర్వాత అంతా సర్దుకుంటుంది, నా మావెట్ట విను రా అని నిర్మలమ్మ చెప్పడంతో అలాగేనని అమర్ ఫోటోని పట్టుకు వస్తాడు. నాన్న మిస్సమ్మ ఎక్కడా అని అడగడంతో పైకి వెళ్ళినట్లుంది అమర్ అని సదాశివం చెప్తాడు.
మిస్సమ్మ త్వరగా రా అని అమర్ అరుస్తూ ఉండడంతో వస్తున్నానండి అని బాగీతో పాటు రాథోడ్ కూడా వస్తూ ఉంటే సరిగ్గా అప్పుడే అమర్ ఆ ఫోటోని టేబుల్పై పెడదామని పెట్టబోతూ ఉంటాడు. బాగి ఎక్కడ చూసేస్తుందోనని మనోహరి ఆరు ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. అమర్ ఫోటోని టేబుల్పై అడ్డుగా నిలబడి పెడుతూ ఉంటే అమర్ ఒక్క నిమిషం అని మనోహరి అడ్డుకోవడంతో ఏంటి మనోహరి ఏమైంది అని మిస్సమ్మకి ఫోటో కనపడకుండా అమర్ తన వైపు తిప్పుకొని మాట్లాడుతూ ఉంటాడు. చూడు అమర్, ఆరు అస్థికల్ని పుణ్యనదిలో కలిపేంత వరకు ఆరు ఫోటో ముందు అస్థికలు పెట్టి దీపం పెట్టమని స్వామీజీ వారు చెప్పారు. అంతా మంచి జరుగుతుందని కూడా చెప్పారు. ఇదంతా ఆరు ఎక్కడ ఉండి చూస్తున్నా కూడా సంతోషపడుతుంది, కానీ అంతకు మించి బాధపడుతుంది కూడా అని మనోహరి అనడంతో ఏం మాట్లాడుతున్నారు మనోహరి గారు అని బాగి అంటుంది. చూడు మిస్సమ్మ, ఆరుని ఈ ఇంట్లో వాళ్ళు ఎంత బాగా చూసుకున్నారో నీకు తెలియదు, కానీ తెలిసిన వీళ్ళు కూడా ఇలా ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు అని మనోహరి అంటుంది. మనోహరి కొంచెం అర్థమయ్యేలా స్ట్రైట్గా చెప్తావా అని సదాశివం అంటాడు. ఆరు బ్రతికి ఉన్నప్పుడు ఆరుని మనమందరము ఎలా చూసుకునే వాళ్ళము, ఒక దేవతలా చూసుకునే వాళ్ళం. అలాంటిది ఇప్పుడు ఆరు ఫోటోకి ఇలా మధ్యాహ్నం వేళ దీపం పెట్టడం ఏంటి, ఎలా ఏం బాగుంటుంది? మనం దేవుడికి పూజ చేసి ఆ తర్వాత ఆరు ఫోటోకి కూడా పూజ చేసి అస్థికల్ని ఆరు ఫోటో ముందు పెడితే బాగుంటుంది కదా. కాబట్టి ఇలా మధ్యాహ్నం వేళలో ఇలా దేవత లాంటి ఆరుకి దీపం పెట్టడం మంచిది కాదు. రేపు ఉదయాన్నే దేవుడికి పూజ చేసి ఆ తర్వాత ఆరు ఫోటోకి పూజ చేద్దాము అని మనోహరి చెప్తుంది. అవును, మనోహరి చెప్పింది నిజమే అమర్. కాబట్టి రేపటి నుంచి మనం దేవుడి పూజ చేసిన తర్వాతే ఆరు ఫోటోకి పూజ చేద్దాము, ఈ మధ్యాహ్న సమయంలో వద్దులే అని సదాశివం చెప్తాడు. అమ్మ ఇదిగో ఫోటో అని చెప్పేసి అమర్ లోపలికి వెళ్తాడు. అమ్మ మిస్సమ్మ ఆ అస్థికల్ని భద్రపరచు అని నిర్మలమ్మ ఫోటో పట్టుకు వెళ్తుంది. అమ్మయ్య మిస్సమ్మ ఫోటో చూడలేదు అని ఆరు సంతోషపడుతూ ఉంటుంది. ప్రస్తుతానికి ఈ మిస్సమ్మ ఆ ఫోటోని చూడకుండా అడ్డుకున్నాను. అస్థికల్ని కలిపే వరకు అడ్డుకోవాలి. ఆ తర్వాత ఇది పూర్తిగా ఈ ఇంటికి దూరం అయ్యేంత వరకు పర్మనెంట్గా ఆ ఫోటోని చూడకుండా చూసుకోవాలి. ఏదైనా ఒక సొల్యూషన్ దాని కోసం కనిపెట్టాలి అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఆరు గార్డెన్లోకి వెళ్ళి అమ్మ ఒక్క క్షణం నేను చచ్చిపోయేంత పని అయింది జరిగిపోయింది, నన్ను చంపేశావు కదా దేవుడా అని అనుకుంటూ ఉంటే నువ్వు చచ్చిపోయి చాలా కాలం అయిపోయింది అని గుప్తా గారు చెప్తారు. ఏదో మాట వరుసకి అన్నానులేండి గుప్తా గారు, ఒక్క క్షణం ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని ఆరు అంటుంది. అసలు ఈ మూడు రోజులు మిస్ అమ్మ చూడకుండా ఏం చేయాలో నాకేమీ అర్థం కావటం లేదు అని ఆరు గుప్తా గారు మాట్లాడుకుంటూ ఉంటారు.